Andhra Pradesh government ఎంప్లాయీస్కి సంబంధించి పీఆర్సీ, ఐఆర్, డిఏల సంగతి ఏమిటి? అసలు ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి బకాయిలన్నీ జమ ఎప్పుడయ్యాను? సో అయితే ఈ బకాయిల చెల్లింపులకి సంబంధించి మాజీ సీఎం వైఎస్ జగన్ గారు ఉద్యోగులకు న్యాయం చేసే విధంగా డిమాండ్ చేస్తున్నారండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, ఇతర బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీ అమలు, అలాగే ముప్పై శాతంతో మధ్యంతర భృతి రావాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఐఆర్ ఏమైంది, పీఆర్సీ ఏది అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ అన్నారు, ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన్న పోలేదు. మెరుగైన పీఆర్సీ అన్నారు, పీఆర్సీ చైర్మన్ను బలవంతంగా రాజీనామా చేయించారు. ఒకటో తేదీనే జీతాలు అంటూ తొమ్మిది నెలల్లో ఒకే ఒక్కసారి ఇచ్చారు. మూడు డిఏలు, ట్రావెల్ అలవెన్సులు, సరెండర్ లీవ్స్, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు అన్నీ కూడా పెండింగ్ పెండింగ్. జిఎల్ఐ, జీపీఎఫ్లను చంద్రబాబు వాడేసుకుంటున్నారు అని చెప్పేసి, ఆర్థిక విధ్వంసం అంటే ఇదే అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా స్పందించడం జరిగింది. సో అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ముప్పై శాతంతో ఫిట్మెంటు, మంచిగా ఐఆర్ అయితే ఇస్తామన్నారు. పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమిస్తాం, పీఆర్సీని as soon as possible implementation చేస్తాం, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా రిలీజ్ చేస్తామని కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ చాలా అంటే చాలా క్యాబినెట్ భేటీలు అయితే జరిగాయి. ఈ క్యాబినెట్ భేటీల్లో భాగంగా ఉద్యోగులకు ఏ ఒక్క క్యాబినెట్లోనూ కూడా పెండింగ్ బకాయిలు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. సో అయితే కూటమి ప్రభుత్వం త్వరగతిన ఉద్యోగులకి సంబంధించి బకాయిలన్నీ కూడా రిలీజ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే కొత్తవి దేవుడెరుగు ఉద్యోగాలు ఓడగొట్టారు అని చెప్పేసి తొమ్మిది నెలల్లో కొత్త ఉద్యోగాల మాట దేవుడెరుగు, ఉన్నవే ఓడగొట్టారు. ఎన్నికల ముందు వాలంటీర్లకు నెలకు పదివేల వేతనం ఇస్తామని నమ్మబలికి అధికారంలోకి వచ్చాక రెండు లక్షల అరవై వేల వాలంటీర్ ఉద్యోగాలను తీసేశారు. బేవరేజ్ కార్పొరేషన్లో పద్దెనిమిది వేల మందిని తొలగించారు. ఫైబర్ నెట్, ఏపీఎండీసీ, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్, వైద్య ఆరోగ్య శాఖ ఇలా వేల సంఖ్యలో ఉద్యోగాలను తొలగించారు. ఇవన్నీ కూడా ఒక ఎత్తైతే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులను ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీల్లో సర్దుబాటు చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. తద్వారా ఆయా విభాగాల్లో ఖాళీలను పూర్తిగా కుదిస్తున్నారని చెప్పేసి జగన్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇదండి వాళ్ళు ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.